హిరణ్యకశ్యపుడి మరణానంతరం ప్రహ్లాదుడు అసురుల రాజుగా అయ్యాడు. అయితే ఇతర రాజులకు భిన్నంగా ప్రహ్లాదుడు హింసతో కాకుండా భక్తితో తన రాజ్యాన్ని పాలించాడు. దీని తర్వాత అతని కుమారుడు విరోచనుడు, ఆపై అతని మనవడు మహాబలి అసురుల రాజులయ్యారు. ఈ మహాబలికి వామనావతారం దర్శనమిచ్చింది మరియు చిరంజీవిగా ఉండే వరాన్ని కూడా పొందాడు. మీరు కొంచెం శ్రద్ధ పెడితే ఈ ఒక్క కుటుంబమే అత్యధిక విష్ణు అవతారాలను దర్శించిందని మీరు గ్రహిస్తారు. అది హిరణ్యాక్షుడికి వరాహ అవతారం కావచ్చు, హిరణ్యకశ్యపుడికి నరసింహావతారం కావచ్చు, లేక మహాబలికి వామనావతారం కావచ్చు. అంతేకాకుండా అసుర రాజు అయిన తరువాత ప్రహ్లాదుడు విష్ణువు యొక్క నరనారాయణ అవతారాన్ని కూడా దర్శించాడు. మరియు చిరంజీవి అయినందున భవిష్యత్తులో మహాబలికి విష్ణువు యొక్క కల్కి అవతారం మరియు పరశురామ అవతారం యొక్క దర్శనాలు కూడా లభిస్తాయి.